మీకు తెలుసా, చైనాలో 200 మంది పాలిచ్చే తల్లుల మీద ఒక స్టడీ జరిగింది. ఆ స్టడీ యొక్క రిపోర్ట్ని ఎడిన్బర్గ్ పోస్ట్నాటల్ డిప్రెషన్ స్కేల్ మీద నిక్షిప్తం చేశారు. ఆ స్టడీ యొక్క రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే, ఫాదర్స్ గనుక పాలిచ్చే తల్లులకి సపోర్ట్ చేసినట్లయితే వాళ్ళల్లో పోస్ట్ డెలివరీ డిప్రెషన్ అలాగే పోస్ట్ డెలివరీ యాంగ్జైటీ తగ్గటమే కాకుండా వాళ్ళు ఎక్కువ హ్యాపీగా ఉన్నట్లు, అలాగే వాళ్ళ మెంటల్ హెల్త్ బాగా మెరుగుపడ్డట్లు ఈ సర్వే యొక్క ఫైండింగ్స్ తెలియజేస్తున్నాయి. మరి ఫాదర్స్ ఏం చేయొచ్చు? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ భార్య యొక్క పోస్చర్, అంటే తను కూర్చునే పొజిషన్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే స్పైన్ కరెక్ట్గా పెట్టుకోవటం, బ్యాక్కి కరెక్ట్గా సపోర్ట్, అలాగే లెగ్కి కరెక్ట్గా సపోర్ట్ ఉండటం వలన తల్లి కంఫర్టబుల్గా ఫీడింగ్ ఇవ్వగలుగుతుంది. Second, 90% breast milk water. So తల్లి ఎడిక్వేట్గా సరిపడ వాటర్, ఫ్లూయిడ్స్ తీసుకోవటం చాలా చాలా అవసరం. సో పక్కనే వాటర్ అండ్ ఫ్లూయిడ్స్ కానీ అవసరమైతే ఫ్రూట్స్ కానీ మీరు అరేంజ్ చేసినట్లయితే తల్లి కంఫర్టబుల్గా ఫీడింగ్ ఇవ్వగలుగుతుంది. Third, baby burping clothes and change of nappies కూడా రెడీగా ఉండటం వలన మదర్ బేబీ యొక్క క్లోత్స్ ఈజీగా చేంజ్ చేయగలుగుతుంది. Finally, just being there. ఒక మనిషి తన హస్బెండ్ తనకు సపోర్ట్గా ఉన్నాడన్న ఒక్క విషయంతోనే తల్లి యొక్క మెంటల్ హెల్త్ ఎనార్మస్గా ఇంప్రూవ్ అవుతుంది అని ఈ సర్వే యొక్క ఫలితాలు వెల్లడించాయి. సో ఫాదర్స్, మీ బేబీని ఎంతైతే జాగ్రత్తగా చూసుకుంటారో దానికి 100 రెట్లు చాలా జాగ్రత్తగా మదర్స్ని చూసుకోండి. ఆబ్వియస్లీ మదర్ హ్యాపీగా ఉన్నప్పుడు బేబీ కూడా హ్యాపీగా ఉంటుంది. సో ఈ రీల్ మీకు నచ్చినట్లయితే అవసరమైన ఫాదర్స్కి షేర్ చేయండి, అలాగే సేవ్ చేసుకోండి. నా పేజ్ని మాత్రం ఫాలో అవ్వడం మర్చిపోకండి. Thank you.